భారతదేశంలో హిందువులకు ఇప్పటికీ మీడియా దాచేసినటువంటి సమాధానం తెలియని ప్రశ్నలు. మీకు ఎవరికైనా ఏ క్వశ్చన్కైనా సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి. పాకిస్తాన్ భారతదేశం మతం ఆధారంగా విడిపోయినప్పుడు, పాకిస్తాన్ ముస్లిం దేశంగా ప్రకటించినప్పుడు భారతదేశంను హిందూ దేశంగా ఎందుకు ప్రకటించబడలేదు? పాకిస్తాన్ నుండి హిందువుల, సిక్కుల శవాలు వస్తే రాని, ఇక్కడ ఒక్క ముస్లిం రక్తం కూడా పారకూడదని జాతిపితగా ప్రచారమైనటువంటి మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఎందుకు అన్నారు? గాంధీ అనుకుంటే భగత్ సింగ్ను కాపాడగలిగేవారు, కానీ ఎందుకు కాపాడలేదు? భారత్లో ముస్లింల లబ్ధి కోసం రకరకాల చట్టాలు ఉన్నాయి, మరి హిందువులకు ఎందుకు లేవు? కేరళలో రిక్షా వాళ్ళు కానీ డ్రైవర్లు కానీ వీళ్ళెవ్వరూ కూడా హిందువులు అయి ఉంటే శ్రీకృష్ణనో జై హనుమానో ఎందుకు రాసుకోకూడదు? రాజ్యాంగ ప్రకారం 10% కంటే తక్కువ ఉన్న వారినే అల్పసంఖ్యాకులు అంటారు, అంటే మైనర్లు అంటారు. మరి భారతదేశంలో 18% ఉన్న ముస్లింలు ఇంకా వాళ్ళని ఎందుకు మైనారిటీగానే చూస్తున్నారు? కాశ్మీర్ హిందూ దేశంలో భాగమైనప్పటికీ అక్కడి నుండి హిందువులను ఎందుకు వెళ్ళగొట్టారు? ప్రపంచంలో హజ్ యాత్రకి సబ్సిడీ ఇచ్చే ఏకైక దేశం మన భారతదేశం. 60 సంవత్సరాలుగా ప్రభుత్వం దీని కొరకు వేల కోట్లు ఖర్చు చేస్తున్నారు ఎందుకు? ప్రపంచంలో ఎన్నో ముస్లిం దేశాలున్నా హజ్ యాత్రకి వాళ్ళు సబ్సిడీ ఇవ్వట్లేదు, కానీ భారతదేశం మాత్రమే ఎందుకు ఇస్తుంది? కేవలం హిందూ మందిరాల్లో ఉన్నటువంటి ఆదాయాన్ని మాత్రమే ఎందుకు ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి? తీసుకున్న వాటిని హిందూ దేవాలయాలకు లేకపోతే హిందువులకు సంబంధించిన పథకాలు ఇంప్లిమెంట్ చేయడానికి కోసం వాడకుండా మిగిలిన అన్య మతస్థులు కూడా ఎందుకు ఉపయోగిస్తున్నారు? కాశ్మీర్లో భగవద్గీతను బోధించడానికి చట్టపరమైన ఆంక్షలు ఎందుకు? భారత్లో 1947లో 7.88% ఉన్న ముస్లింలు ప్రస్తుతం 18.8% కంటే ఎక్కువ ఉన్నారు. ఇంత జనాభా ఎలా పెరిగింది? మరి ఇదే పరిస్థితి పాకిస్తాన్లో ఒకప్పుడు 22% పైన ఉన్నటువంటి హిందువులు ఇప్పుడు 1% కంటే తక్కువకొచ్చారు. వాళ్ళందరూ ఎక్కడికి పోయారు? మొఘల్స్ ద్వారా ధ్వంసం చేయబడిన సోమనాథ్ మందిర్ పునరుద్ధరించాలన్న సమయంలో ఇది ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేయడమే అని గాంధీ ఎందుకు అన్నారు? మరి అదే గాంధీ జుమా మసీదు పునరుద్ధరణకు నిరాహార దీక్షకు కూర్చొని మరి ప్రభుత్వంపై ఒత్తిడి ఎందుకు తెచ్చారు? భారతదేశంలోని మీడియా హిందువులకు, సంఘుకు వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడుతుంది? ఎక్కువ ఛానల్స్ కేవలం ఆర్ఎస్ఎస్ను తిట్టేదానికి లేకపోతే వాళ్ళ మీద చెడు ప్రచారానికి ఎక్కువ కనపడుతూ ఉంటాయి. ఎందుకు ఇలా జరుగుతుంది?
అక్బర్ జనానాలో 4878 మంది హిందూ మహిళలు ఉండేవాళ్ళు ఆయన సేవ కోసం. ఎక్కడైనా ఇలాంటి సమాచారం మీకు చూసారా? భారత్లో 80% హిందువులు ఉన్నారు. అయినా శ్రీ రామ మందిరంను కట్టించడానికి ఇప్పటిదాకా ఎందుకు ఆగవలసి వచ్చింది? కాంగ్రెస్ పాలనలో దాదాపుగా 645 దాడులు జరిగాయి. అందులో 32,427 మంది చనిపోయారు. ఇవేవి మీడియాకు కనపడవా? కానీ గుజరాత్లో ప్రతీకార దాడుల్లో చనిపోతే మీడియా ఎందుకు అంత హంగామా చేసింది ఆ సమయంలో? గోధ్రాలో 67 మంది కరసేవకులు సజీవంగా దహనం చేశారు. మీడియా దాని గురించి ఎందుకు పెద్దగా మాట్లాడలేకపోయింది? ఇకపోతే జవహర్లాల్ నెహ్రూ తాత ఒక ముస్లిం, గియాసుద్దీన్ ఘాజీ. కానీ మన చరిత్రలో తప్పుగా ఎందుకు చూపించారు? ఇలాంటి క్వశ్చన్లు అడుగుతూ పోతే ఎన్నో ఉన్నాయి. కానీ దీనికి సమాధానం చెప్పేవాళ్ళెవరు? దీన్ని అర్థం చేసుకునేవారెవరు? మీలో ఎవరికైనా వీటికి సమాధానం తెలిస్తే దయచేసి కామెంట్ చేయండి. జై హింద్.